అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సతీ సమేతంగా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని కలిశారు. ఇది ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా చర్చనీయాంశమైంది. మామూలుగా గవర్నర్ గారిని, ఆయన రాజ్యాంగబద్ధ పోస్టులో ఉంటారు, రాష్ట్రంలో ప్రథమ పౌరుడు. ఆయన్ని విపక్షాలకు సంబంధించిన నాయకులు కానీ ఆ పార్టీకి సంబంధించిన అధినాయకుడు కానీ కలవటం సహజంగా సాంప్రదాయబద్ధం. మామూలుగా ప్రభుత్వం మీద ఏమైనా కంప్లైంట్ చేయాలన్నా, ప్రజలకు సంబంధించిన సమస్యల్ని అడ్రస్ చేయాలన్నా విపక్షాలకు సంబంధించిన నాయకులు గవర్నర్ గారిని కలిసి వినతి పత్రాలు ఇస్తూ ఉంటారు. ఇది సహజమైన పరిణామం. ప్రభుత్వం మీద విపక్షాలకి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి అంటే అవి డైరెక్ట్గా పోయి గవర్నర్ గారికే ఇస్తూ ఉంటారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కలవటం అనేది రాజకీయంగా చర్చనీయాంశం కావటానికి ఉన్న కారణం ఏంటి అంటే రెండు కారణాలు. ఒకటి కలిసిన పద్ధతి, రెండు కలిసిన సమయం. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు కలిసిన పద్ధతి ఏంటి? సతీ సమేతంగా వెళ్ళి కలిశారు, కుటుంబంతో కలిసి కలిశారు. మామూలుగా వైసీపీ నాయకులతో కలిసి ఏదో ప్రజల సమస్యల మీద గవర్నర్ గారిని అడ్రస్ చేయడానికో, ప్రభుత్వం మీద ఏదో కంప్లైంట్స్ చేయడానికో పోలే, ఫ్యామిలీగా వెళ్ళారు. ఎందుకు వెళ్ళుంటారు? నిజానికి వైసీపీ చెప్పలేదు ఎందుకు వెళ్తున్నారని. వైసీపీ మీడియా కానీ, వైసీపీ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడ అనౌన్స్ చేయలే ఎందుకు వెళ్ళి కలవాల్సి వచ్చింది అనేది. కానీ టీడీపీ నాయకులు ఎందుకు మీరు గవర్నర్ గారిని కలిశారు అన్న విషయాన్ని పబ్లిక్కి అంటే ప్రజలకి చెప్పండి అని అడిగిన తర్వాత వైసీపీ మీడియా స్పందించి ఇది పూర్తిగా మర్యాదపూర్వక భేటీ అని, గవర్నర్ గారికి ఆరోగ్యం బాగోట్లేదు కాబట్టి పలకరించడానికి పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా వెళ్ళారు అని చెప్పేసి చెప్పింది. అది కూడా వైసీపీ మీడియా చెప్పింది. అయితే ఇక్కడ అనుమానం ఏంటంటే గతంలో ఎప్పుడు ఇలా వెళ్ళలేదు కదా, గతంలో సతీ సమేతంగా వెళ్ళి గవర్నర్ గారిని పలకరించడం, మంచి చెడు తెలుసుకోవటం గతంలో ఎప్పుడూ లేదు కదా, ఇవాళ ఏంటి కొత్త పద్ధతి? ఇక్కడ ఇంకొక అనుమానం ఏంటంటే కలిసిన సమయం కూడా. కలిసిన సమయం ఏంది? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ వేగంగా దర్యాప్తు కొనసాగుతూ ఉంది. మొన్న సిట్టు వేసిన ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో 305 పేజీల ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు రెండు చోట్ల ఉంది. Page number 131, page number 298. అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఇప్పుడు సిట్టు ఆరోపణ చేయబోతా ఉంది.
ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో 13 మంది అరెస్ట్ అయ్యారు. సీఎంఓకు సంబంధించిన అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైసీపీ పార్టీ సంబంధించినటువంటి ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, వీళ్ళంతా దాదాపు 13 మంది అరెస్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ అరెస్ట్ అయింది ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఎంక్వైరీ రాబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉంది అనేటువంటి చర్చ జరుగుతున్న సమయంలో గవర్నర్ గారిని కలవటం అనేది చర్చనీయాంశమైంది. ఎందుకంటే రేపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీ చేయాలన్నా, అరెస్ట్ చేయాలన్నా గవర్నర్ గారి అనుమతి అవసరం. 17A నిబంధన కింద. ఈ 17A అనేటువంటిది మీకు గుర్తుందా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. నంద్యాలలో ఒక టూర్లో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన ఒక కార్యక్రమంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో. ఏంటి ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు? చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, టీడీపీ గవర్నమెంట్ కొనసాగుతున్నప్పుడు చేయబట్టు ఒక స్కామ్గా ఆరోపణ. ఆ ఆరోపణ కింద కేసు నమోదు చేసి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. మామూలుగా అప్పుడు టీడీపీ వాదించింది ఏంది? మీరు చంద్రబాబు నాయుడు అరెస్టు 17A నిబంధనకి పాటించకుండా చేశారు. ఈ 17A నిబంధన ఏం చెప్తుందంటే, ఏ అధికారిని అరెస్ట్ చేయాలన్నా, ఒక పబ్లిక్ ఆఫీసర్ని, ప్రభుత్వ అధికారిని అరెస్ట్ చేయాలన్నా, లేదు అంటే ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయాలన్నా వాళ్ళని నియమించే అధికారి లేదా వాళ్ళ పై అధికారి పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. వాళ్ళ నియమించే అధికారి అంటే ఎవరు? ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు స్కామ్కి పాల్పడ్డాడు అనేది ఆరోపణ. మరి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలంటే లేదా చంద్రబాబు నాయుడిని విచారించాలంటే ఎవరు పర్మిషన్ అవసరం? చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా నియమించిన ఆయన పర్మిషన్ అవసరం. ఎవరు నియమించింది? గవర్నర్. అంటే ప్రజల తీర్పుతో ఎమ్మెల్యేలు, ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలు తమ నాయకుడిని ఎన్నుకుంటే ఆ నాయకుడిని టెక్నికల్గా గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేపించి నువ్వు ముఖ్యమంత్రి అంటారు. ముఖ్యమంత్రిని ప్రమాణ స్వీకారం చేపించేది గవర్నర్. కాబట్టి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ చేసేది గవర్నర్ కాబట్టి, అదే ప్రధానమంత్రి అయితే రాష్ట్రపతి, కేంద్ర మంత్రి అయితే రాష్ట్రపతి, రాష్ట్ర మంత్రి అయితే గవర్నర్. కాబట్టి ముఖ్యమంత్రిని అపాయింట్మెంట్ చేసేది గవర్నర్ కాబట్టి గవర్నర్ గారి అనుమతి తీసుకొని చంద్రబాబు నాయుడిని ఎంక్వైరీ చేయడం, అరెస్ట్ చేయడం చేయాలి. కానీ అలా చేయలేదు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేది టీడీపీ చేసిన ఆరోపణ. ఈ 17A మీద సుప్రీంకోర్టు దాకా కూడా టీడీపీ వెళ్ళింది. అప్పుడు ఓ పెద్ద ఫైట్ నడిచింది 17A మీద. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైసీపీ మాజీ మంత్రుల మీద చేస్తున్న ప్రతి ఎంక్వైరీని కూడా గవర్నర్ గారికి చెప్పి గవర్నర్ గారు అనుమతి తీసుకుని చేస్తున్నారు. ఇప్పుడు విడదల రజనీ గారి మీద ఏసీబీ కేసు నమోదు చేసింది.
ఆ ఏసీబీ కేసు 17A కింద గవర్నర్ గారి అనుమతి తీసుకొని విడదల రజనీ గారి మీద ఎంక్వైరీ మొదలుపెట్టింది. కేసు నమోదు చేసేటప్పుడు గవర్నర్ గారి అనుమతి కోరింది ఏసీబీ. అలాగే ఇప్పుడున్నటువంటి వైసీపీ మాజీ మంత్రుల మీద ఏ కేసు నమోదైనా గవర్నర్ గారు పర్మిషన్ తీసుకుంటున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏపీ లిక్కర్ స్కామ్లో విచారణ పిలిచినా, కేసు నమోదు చేసినా, అండ్ నిందితుల లిస్టులో జగన్మోహన్ రెడ్డి గారిని చేర్చినా, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా ఖచ్చితంగా గవర్నర్ గారి పర్మిషన్ తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ 17Aని ఫాలో అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ అంతిమంగా గవర్నర్ దగ్గరికి ఇష్యూ వెళ్ళుద్ది. కాబట్టి గవర్నర్ అంటే అంగీకరించే అవకాశం ఉంటుంది, అరెస్టును నిరాకరించే అవకాశం కూడా ఉండొచ్చు. ఒకసారి తిప్పి పంపొచ్చు ప్రభుత్వం పంపించిన ఫైల్ని, లేదా ఎంక్వైరీ సంస్థ పంపించిన ఫైల్ని. కాబట్టి గవర్నర్ గారితో మచ్చిక చేసుకుందాం, లేదా గవర్నర్ గారితో లాబింగ్ చేసుకుందాం ఏమైనా ప్రయత్నాలు మొదలుపెట్టాడా? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నటువంటి ఒక అనుమానం. నిజానికి ఇంకొక విషయం చెప్పాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వారం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారు, కానీ పోయిన వారం తాడేపల్లి ప్యాలెస్లో లేరు. మామూలుగా అయితే ఆయన షెడ్యూల్ ప్రకారం ఈ మధ్యకాలంలో వరుసగా ఆయన షెడ్యూల్ ప్రకారం చూస్తే వీకెండ్ బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నారు, మంగళవారం రోజు తాడేపల్లి ప్యాలెస్కి వస్తున్నారు. కానీ పోయిన మంగళవారం ఆయన తాడేపల్లి ప్యాలెస్కి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అనేటువంటి చర్చ కూడా కొనసాగింది. అప్పుడే చాలామందికి వచ్చిన అనుమానం ఏంటంటే, అప్పటికే ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ సిట్ జారీ చేసింది కాబట్టి, మిథున్ రెడ్డి అరెస్టు జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా విచారణ అరెస్టు జరిగే అవకాశం ఉందన్నటువంటి భయంతో ఆయన ఢిల్లీ పెద్దలతో లాబింగ్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షా అపాయింట్మెంట్ అడిగారు, మోడీ గారిని కలవటానికి ట్రై చేస్తున్నారు, కానీ ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరకలేదు. దొరకకపోయినా సరే తనకు పరిచయం ఉన్న నాయకుల ద్వారా, పెద్ద నాయకుడు కదా, ఒక పార్టీకి అధినేత కదా, ఒక మాజీ ముఖ్యమంత్రి కదా, తనకున్న పరిచయాల ద్వారా ఢిల్లీ పెద్దలతో లాబింగ్ చేసుకుంటున్నారు. నా దాకా అరెస్టు రాకుండా చూడండి అనేటువంటి విషయాన్ని ఆయన ఢిల్లీ పెద్దల దగ్గర లాబింగ్ చేసుకుంటున్నారు అనేటువంటి చర్చ కూడా కొనసాగింది. అందులోనూ మన శనివారం రోజు భారతీ సిమెంట్స్లో కీలకమైన సోదాలు కొనసాగాయి. బాలాజీ గోవిందప్ప ఛాంబర్ కానీ, భారతీ సిమెంట్కి సంబంధించినటువంటి విషయాల మీద కానీ సోదాలు కొనసాగాయి సిట్టు. ఏది ఏపీ సారా స్కామ్ని ఎంక్వైరీ చేసిన సిట్టు భారతీ సిమెంట్స్ హైదరాబాద్ ఆఫీసులో సోదా నిర్వహించింది. కాబట్టి ఇక్కడ భారతీ గారికి సంబంధించిన అనేక విషయాలు కూడా సిట్టు సేకరిస్తుంది. కాబట్టి ఇది మొత్తానికి రిస్క్ వచ్చిస్తుంది అనే కారణం చేత ఢిల్లీ పెద్దల దగ్గర, మామూలుగా ఢిల్లీ పెద్దలు ఎవరి దగ్గర రివ్యూ తీసుకుంటారు? గవర్నర్ గారి దగ్గర రివ్యూ తీసుకుంటారు. అంటే కేంద్ర ప్రభుత్వానికి ప్రతినిధిగా రాష్ట్రంలో గవర్నర్ ఉంటారు కాబట్టి గవర్నర్ గారితో కొంత మంచిని మచ్చికని మెయింటైన్ చేయాలి. నేను ఇప్పుడు నా అరెస్టు కాకుండా లేదో నాకు సంబంధించిన విషయాలు బయటపడకుండా ఉండాలి అంటే నేను కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వం ప్రతినిధిగా రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పోస్టులో ఉన్న గవర్నర్ గారితో ఒక పర్సనల్ రిలేషన్ మెయింటైన్ చేయాలి.
ఈ కారణం చేతనే ఉన్న పలానా గవర్నర్ గారి మీద ప్రేమ పుట్టుకొచ్చింది. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా వెళ్ళి ఒక గంటన్నర పాటు గవర్నర్ గారిని కలిసి మంచి చెడు అడిగి వచ్చారు, మర్యాదపూర్వక భేటీ కొనసాగింది అనేటువంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నడుస్తున్న చర్చ. మామూలుగా కలిసిన పద్ధతి ఏది, సతీ సమేతంగా ఫ్యామిలీతో కలవటం. కలిసిన టైము ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి విచారణ వెళుతున్న సమయం. ఈ రెండు కారణాలు ఇచ్చా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న గవర్నర్ కలిసిన విషయం మీద చాలా అనుమానాలు. ఆల్రెడీ కేంద్రంతో లాబింగ్ నడుస్తుంది, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఇంకా కేసు వెళ్ళలేదు. ఈ అనుమానం కూడా చాలామందిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయాలంటే కేంద్ర పెద్దల పర్మిషన్ ఖచ్చితంగా అవసరం. ఎందుకు? కూటమి గవర్నమెంట్ అధికారం ఉంది దేశంలో, రాష్ట్రంలో. కూటమి అంటే not only TDP, BJP, Janasena కలిసిన కూటమి. ఖచ్చితంగా మూడు పార్టీలు కూడా రాజకీయంగా జరిగే నష్టాన్ని కష్టాన్ని భరించాలి ఏ స్టెప్ వల్లైనా. రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా సరే మూడు పార్టీలు కూడా దానికి అంగీకారం చెప్పాలి. కాబట్టి సరే, ఇప్పుడు కూటమిలో టీడీపీకి చాలా ప్రధాన పాత్ర ఉంది. ఇలా కేంద్రాన్ని మోస్తుంది తెలుగు ఎంపీలు. టీడీపీ చాలా కీలకమైన పాత్రధారి కూటమిలో. కాబట్టి చంద్రబాబు నాయుడు కాదు అని జగన్మోహన్ రెడ్డిని కాపాడే పరిస్థితి ఉండదు. అలాగని జగన్మోహన్ రెడ్డి తన ప్రయత్నాలు ఆపడు. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్న అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద 20 సిబిఐ ఈడీ కేసులున్నా, అవి 2010-11 నుంచి ఉన్నా ఆ కేసులు ముందు గదలపోవటానికి ఉన్న కారణం ఢిల్లీ పెద్దల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండటమే. కాబట్టి గత ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, గత పరిచయాలు ఉన్నాయి కాబట్టి, గత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ సంబంధాల ద్వారా మరొకసారి లాబింగ్ చేసుకొని మళ్ళా తన అరెస్టును ఆపుకునే ప్రయత్నాలకి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. తన అరెస్టును ఆపుకునే ప్రయత్నాలు షురూ చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నడుస్తున్న చర్చ. నిజానికి ఇప్పటికే బీజేపీ మీద చాలా అపవాదు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తేల్చలేకపోయారు అని, సిబిఐ ఏం చేస్తుంది, ఈడీ ఏం చేస్తుంది, ఎందుకు ఇంత నిర్లక్ష్యం, వివేకానందరెడ్డి గారు హత్య జరిగి 6 సంవత్సరాలు అవుతుంది, సిబిఐ చేతికి పోయి కేసు కొన్ని సంవత్సరాలు అవుతుంది, కానీ ఆ కేసును తేల్చలేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ మీద ఇలాంటి అపవాదులు చాలా ఉన్నాయి. ఢిల్లీ పెద్దల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు రెండోసారి కూటమి అధికారులకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడికి కూటమి సహకరిస్తుంది, అమరావతి నిర్మాణానికి నిధులిస్తుంది, పోలవరానికి నిధులిస్తుంది, టైం టు టైం కొంత రాష్ట్రాన్ని చూసుకుంటుంది అన్న ఒపీనియన్ ప్రజల్లో వచ్చినప్పటికీ కూడా ఒక జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం కేంద్రం ఇంకా జగన్ కోఆపరేట్ చేస్తూనే ఉంది. ఆర్థికంగా అభివృద్ధి పరంగా రాష్ట్రానికి, చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నప్పటికీ ఇంకా రాజకీయంగా మాత్రం కొంత జగన్మోహన్ రెడ్డికి ఆశీస్సులు అందిస్తూనే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తేలట్లేదు. ఈవెందో ప్రతి శుక్రవారం వ్యక్తిగత హాజరు అని జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మినహాయింపు కూడా ఇంతవరకు వెళ్ళలేదు.
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్న అనుమానం. ఈ అనుమానం పటాపంచలు కావాలి అంటే ఈ అనుమానంతో నిన్న గవర్నర్ గారితో గంటన్నర జగన్మోహన్ రెడ్డి గారి భేటీ కూడా ఇంకాస్త అనుమానాన్ని పెంచే అవకాశం ఉన్నటువంటి విషయం. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఎంక్వైరీ వెళితే కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ దాకా విషయం వెళితే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూటమి ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలగకుండా, బీజేపీ పెద్దలు కూడా ఏమాత్రం అడ్డుకోకుండా ఎంక్వైరీలో వెళుతుంది, అవినీతిని వెలికితీసే ప్రయత్నం జరుగుతుంది అని నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది అనేటువంటి. Thank you.